Navya news కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. బదిలీపై వెళ్తున్న ఎస్పీ వకుల్ జిందాల్కు ఆత్మీయ వీడ్కోలు. ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పెరేడ్ నిర్వహించిన అధికారులు, సిబ్బంది. చీరాల పట్టణంలోని పలు సినిమా థియేటర్లలో జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు. నిల్వ ఉన్న ఆహార పదార్థాలతో పాటుగా పాడైన నూనె ద్వారా ఫుడ్ తయారు చేస్తున్నట్లు గుర్తింపు. ఆయా సినిమా థియేటర్లపై చర్యలకు సిద్ధమవుతున్న అధికారులు. ఈ నెల 17న కారంచేడు మృతి వీరుల 39వ సంస్మరణ సభను విజయవంతం చేయండి. చీరాల విజయనగర కాలనీలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో గ్రామ పెద్దల పిలుపు. బాపట్ల జిల్లాకు మొట్టమొదటి ఎస్పీగా బాధ్యతలు చేపట్టి 2 సంవత్సరాలకు పైగా విధులు నిర్వహించి సాధారణ బదిలీలో భాగంగా విజయనగరం జిల్లాకు ఎస్పీగా వెళుతున్న వకుల్ జిందాల్ని పోలీసు అధికారులు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పెరేడ్ నిర్వహించారు. జిల్లాలో 2 సంవత్సరాల 4 నెలల కాలంలో చేపట్టిన ప్రతి కార్యక్రమానికి పోలీసు అధికారులు, సిబ్బంది అందించిన సహకారం అభినందనీయమని, బదిలీలో భాగంగా బాపట్ల జిల్లా నుంచి విజయనగరం జిల్లాకు వెళుతున్నప్పటికీ మీ సేవలను ఎన్నడూ మరోలేనన్నారు. బాపట్ల జిల్లాకు మొట్టమొదటి ఎస్పీగా బాధ్యతలు చేపట్టి 2 సంవత్సరాలకు పైగా విధులు నిర్వహించి సాధారణ బదిలీలో భాగంగా విజయనగరం జిల్లాకు ఎస్పీగా వెళుతున్న వకుల్ జిందాల్ని పోలీసు అధికారులు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పెరేడ్ నిర్వహించారు. ముందుగా ఎస్పీ జిందాల్ గౌరవ వందనం స్వీకరించి ప్రత్యేకంగా అలంకరించిన వాహనంలో పెరేడ్ పరిశీలన చేశారు. అనంతరం పోలీసు అధికారులు ఎస్పీగా గజమాలతో, దుస్సాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జిందాల్ మాట్లాడుతూ బదిలీలో భాగంగా బాపట్ల జిల్లా నుంచి విజయనగరం జిల్లాకు వెళుతున్నప్పటికీ మీ సేవలను ఎన్నడూ మరవలేనన్నారు. శాంతి భద్రతల పరిరక్షణలో, నేరాల నియంత్రణలో క్లిష్టమైన బందోబస్తు విధులు నిర్వహించడంలో పోలీసు అధికారులు, సిబ్బంది కృషి అభినందనీయమన్నారు. జిల్లా వదిలి వెళ్లినప్పటికీ ఎప్పుడు ఏ సాయం కావాలన్నా తన పరిధిలో చేయడానికి సిద్ధంగా ఉన్నానని, పోలీసు వ్యవస్థలో బదిలీలు సర్వసాధారణమని, అందరినీ వదిలి వెళ్లడం బాధగా ఉందని భావోద్వేగానికి లోనయ్యారు. ఈ కార్యక్రమంలో additional SP TP Vithaleshwar, AR DSP S Chandramohan, Bapatla DSP CH Muralikrishna, Chirala incharge DSP P Jagadish Naik తదితరులు పాల్గొన్నారు.
చీరాల పట్టణంలోని పలు సినిమా థియేటర్లలో జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో థియేటర్లలో విక్రయిస్తున్న ఆహార పదార్థాలను క్షుణ్ణంగా పరిశీలించారు. చీరాల పట్టణంలోని పలు సినిమా థియేటర్లలో జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో థియేటర్లో విక్రయిస్తున్న ఆహార పదార్థాలను క్షుణ్ణంగా పరిశీలించారు. మోహన్ సురేష్ మహల్లో నిల్వ ఉన్న పదార్థాలు అమ్ముతున్నట్లు అధికారులు గుర్తించారు. జిల్లా ఫుడ్ సెక్యూరిటీ అధికారి ప్రభాకర్ మాట్లాడుతూ చీరాలలో సినిమా థియేటర్లపై అందిన ఫిర్యాదు మేరకు తనిఖీలు చేయడం జరిగిందన్నారు. నిల్వ ఉన్న ఆహార పదార్థాలతో పాటు పాడైన నూనె ద్వారా ఫుడ్ తయారు చేస్తున్నట్లు గుర్తించామన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వీటిపై చర్యలు తీసుకుంటామని అధికారి తెలిపారు.
పేరు గరికపాటి ప్రభాకరరావు, నేను జిల్లా ఆహార భద్రత అధికారి, ఉమ్మడి ప్రకాశం జిల్లా. ఈరోజు చీరాలలో థియేటర్స్ మీద కంప్లైంట్స్ ఉన్నాయి. థియేటర్లో ఉన్న క్యాంటీన్ మీద కంప్లైంట్స్ ఉంటే మేము వచ్చాము. మోహన్ థియేటర్ అండ్ సురేష్ థియేటర్కి వచ్చి సురేష్ మహల్కి వచ్చాము. అయితే ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైడ్ రైస్ అనేది ఆయిల్లో వేపుతారు. అవి టీపీసీ మీటర్ ద్వారా మేము చెక్ చేయడం జరిగింది. టీపీసీ మీటర్ రీడింగ్ 25 లోపు ఉంటే ఆయిల్ మంచిగా ఉన్నట్టు, 25 దాటితే, 25 దాటింది అనుకోండి, దాని మీద కేసు ఫైల్ చేస్తాము. ఎందుకంటే అది ఆయిల్ మంచిది కాదు, ఆరోగ్యానికి హానికరం అనమాట. అలాగే ఈరోజు ఇక్కడ 27కి వెళ్ళిందంటే 2 పాయింట్స్ ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళ మీద కేసు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయిన చీజులు ఉన్నాయి, అవి కూడా చూసాము, అవి డిస్ట్రాయ్ చేసాము. తర్వాత ఈ స్వీట్ కార్న్ ఏం చేశారంటే వీళ్ళు బాయిల్ చేసి అమ్ముకోవాలి, ఏ రోజు ఆ రోజు అమ్ముకోవాలి. అలా కాకుండా స్వీట్ కార్న్ బాయిల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి వాటిని మళ్ళీ తర్వాత వేడి చేసి అమ్ముతున్నారు. దానివల్ల కూడా ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది. కాబట్టి ఎవరైనా సరే theatre compulsory FSSAI licence, food licence అనేది తీసుకోవాలి. ఈ ఆయిల్ కానీ, ఈ తర్వాత సమోసాలు అనేవి నిల్వ ఉన్నాయన్నమాట. ఉదయం తీసుకొచ్చి రాత్రి సెకండ్ షో అయిపోయిన వరకు అమ్ముతున్నారు. అలా కాకుండా ఎప్పటికప్పుడే తీసుకొచ్చి అమ్మండి. రాత్రి అమ్మేసరికి అవి వాసన వచ్చేస్తున్నాయి, ప్రజలకి ఇబ్బందిగా ఉంటుంది. థియేటర్లో సమోసాలు బాగుంటలేదని చెప్పి కంప్లైంట్ రావడం జరిగింది. దానివల్ల ఇప్పుడు మేము చీరాల్లో ఉన్న థియేటర్స్ అన్నీ ఒకదాని వన్ బై వన్ చెక్ చేస్తాము, వాళ్ళ లైసెన్సులు చెక్ చేస్తాము, తర్వాత వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకోకుండా చూసుకుంటాము. Thank you very much.
July 17వ తేదీ చీరాల విజయనగర కాలనీలో జరిగే కారంచేడు మృతి వీరుల సంస్మరణ సభను విజయవంతం చేయాలని గ్రామవాసులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చీరాల మండలం విజయనగరం కాలనీలో విలేకరుల సమావేశం జరిగింది. జూలై 17వ తేదీ చీరాల విజయనగర కాలనీలో జరిగే కారంచేడు మృతి వీరుల సంస్మరణ సభను విజయవంతం చేయాలని గ్రామవాసులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చీరాల మండలం విజయనగరం కాలనీలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ నెల 17వ తేదీ కారంచేడు మృతివీరుల 39వ సంస్మరణ సభ జరగనుందని, దీనికి దేశ రాష్ట్రాల నుంచి ప్రముఖులు హాజరవుతున్నారన్నారు. ముఖ్యంగా కారంచేడు ఘటన దేశంలోనే సంచలనం సృష్టించిందని అన్నారు. ఈ ఘటనతో దళిత జాతి అంతా ఏకమై నిలిచి న్యాయ పోరాటానికి సిద్ధపడిందన్నారు. ఎంతో మంది మేధావులు, లాయర్లు, ఉద్యమకారులు కారంచేడు ఘటనపై వెంటనే స్పందించి ఉద్యమించారన్నారు. చీరాల ప్రాంత ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు 17న జరిగే సభను జయప్రదం చేయాలని కోరారు. దుడ్డు భాస్కరరావు, లక్ష్మీ ప్రసాద్, దేవదానం ప్రసాద్, యేసుపదం సుబ్బారావు, లక్ష్మయ్య, భగత్ సింగ్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ బహుజన ప్రజానీకానికి కారంచేడు రుధిరక్షేత్రం తరపున, బాధితుల తరపున, విజయనగర్ కాలనీ గ్రామ పంచాయతీ తరపున కారంచేడు ఉద్యమం 39వ ఏట అడుగెడుతున్న సందర్భంలో దేశవ్యాప్తంగా వివక్ష మీద పోరాడిన యోధానుయోధులు, మేధావులు, కళాకారులు, యువకులు, నాయకులు అందరూ కూడా ఈ సంస్మరణ సభకు విచ్చేయాలని మేమందరం కూడా మనపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దళిత ఉద్యమ స్ఫూర్తి బహుజన నినాదానికి, బహుజన రాజకీయ శక్తిగా రూపొందటానికి మూలస్తంభమైన ఈ ఘటన భారతదేశంలో చారిత్రాత్మకమైనది. మొన్న ఈ మధ్యనే అమెరికా నుంచి ఇల్లినాయిస్ యూనివర్సిటీ నుంచి వచ్చిన ఒక విద్యార్థి పరిశోధక బృందం ఈ విషయాన్ని ఒక డాక్యుమెంటరీగా రూపొందించాలని నిర్ణయించడం, ఆ డాక్యుమెంటరీకి సంబంధించిన కథన పద్ధతిని వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే తీస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా ఈ కార్యక్రమంలో ఏదైతే జూలై 17, 1985 నేను కత్తి పద్మారావు గారు కలిసి రావటం, ఆ రోజు నుంచి మనందరితోటి దేశంలో ఉండే అన్ని జాతీయ ఉద్యమాలతో మమేకమై కలిసి పనిచేస్తూ భారతీయ ఉన్నత న్యాయస్థానం సుప్రీం కోర్టు కూడా ఈ విషయాన్ని సమీక్షించి సరి అయిన తీర్పు ఇవ్వటం హర్షణీయం.
కారంచేడు సంఘటనలో 150 మంది ఎంపీలను మనం సమకూర్చాము. 150 మంది ఎంపీలను తీసుకొచ్చి మరి ఈ భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ తేటానికి కారంచేడు ప్లస్ మీరన్లకి నవ్వుకున్నాడు ఆయన, నిజమేనయ్యా అన్నాడు. అదే విషయాన్ని కూడా వాట్సాప్లో రాసి పెట్టాడు. నిజంగా కారంచేడు సంఘటన ఎంతమందికి రక్షణ ఇచ్చిందో, అందుకని మేము దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా చేయాలని, దీనికి స్తూపం కట్టాలని, దీనికి ఒక పెద్ద దళితుల పర్యాటక కేంద్రంగా దీన్ని ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాము. కనుక ఆ రోజు మాకు సహకరించిన వారందరూ నిజంగా వారు భార్య పిల్లలను వదిలిపెట్టారు, ఊరులను వదిలిపెట్టారు, నిద్రాగారాలు లేవు, మా కోసం పడరాని పాటలు పడ్డారు. దళితులు ఈ దళిత ఇక్కడ నుంచి మైలురాయి కావాలని, అదే రమేష్ శవం మీద రాత్రి తీసుకొచ్చి రమేష్ శవం మీద ప్రమాణం చేసి చెప్పారు, ఇది మైలురాయి కావాలని. అడ్వకేట్స్, రాష్ట్రంలో ఉన్న అడ్వకేట్స్ మొత్తం కూడా ముక్తకంఠంతో వర్క్ చేశారు. బాధితులు ఆ రోజు ఎస్సీల్లో ఉన్నవారు ఆ వాళ్ళు వీళ్ళని లేదు, అందరం కలిసి వర్క్ చేసి ఇంతలా మహా ఉద్యమాన్ని. అందుకని మేమేం చేస్తామంటే దళిత పితగా పద్మారావుని మేము ప్రకటిస్తున్నాం. అది ఈ సమాజం సాక్షిగా దళిత ఉద్యమాల పితగా మేము ప్రకటిస్తున్నాం ఆయనకి.
1985 జులై 17న కారంచేడులో జరిగినటువంటి దారుణ మారణకాండ జరిగి రేపు 29వ సంస్మరణ సభ, 39వ సంస్మరణ సభ స్థానిక విజయనగర కాలనీలో ఈ రుధిర క్షేత్రం దగ్గర జరుపుకోవడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ఈ 39వ సంస్మరణ సభ అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాము. ఆనాడు కారంచేడు ఉద్యమంలో పనిచేసినటువంటి మేధావులు, నాయకులు అందరినీ కూడా ఈ పిలిపిస్తూ ఉన్నాము.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం. చీరాల ఐఎల్టీడీ యూనియన్ కార్యాలయంలో కార్మిక నేత పరస సత్యనారాయణ శత జయంతి సభ జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి పాల్గొని యూనియన్ నాయకులతో కలిసి సత్యనారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చీరాల ఐఎల్టీడీ యూనియన్ కార్యాలయంలో కార్మిక నేత పరస సత్యనారాయణ శత జయంతి సభ జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ధనలక్ష్మి పాల్గొని యూనియన్ నాయకులతో కలిసి సత్యనారాయణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కామ్రేడ్ పరస సత్యనారాయణ వ్యక్తిగతంగా అత్యంత నిరాడంబరం గల వ్యక్తి అన్నారు. ఎమ్మెల్యేగా పనిచేసిన ఉన్నత హోదాతో ఉన్నప్పటికీ ఒక సెంటు భూమి గానీ కనీసం చిన్న ఇల్లు కూడా సంపాదించుకోలేదన్నారు. 32 ఏళ్ల పాటు సిఐటియు రాష్ట్ర అధ్యక్షుడిగా, అఖిల భారత ఉపాధ్యక్షుడిగా పనిచేశారన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కార్మిక ఉద్యమాన్ని నిర్మించి ట్రేడ్ యూనియన్ ఉద్యమం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసిన కార్మిక నేత సత్యనారాయణ అని కొనియాడారు. అనంతరం కామ్రేడ్ పరస సత్యనారాయణ జీవిత చరిత్ర పుస్తకావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు బాబురావు, వసంతరావులతో పాటు ఐఎల్టీడీ యూనియన్ నాయకులు పోతురాజు సుధీర్, సాంబశివరావు, శ్రీనివాసరావు, సత్యమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఏమి చేయలేకపోయాడు, ఏమి చేయాలని కోరుకున్నాడు, ఆయన వదిలేసినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుకి మనం ఎలా కొనసాగించాలి అనేదే ఈ సభ యొక్క ఉద్దేశం. పరసా గారు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చేతులెత్తండి, ఆయన గురించి విన్నవాళ్ళు కానీ ఇప్పుడు వినడం కాదు, అసలు తెలిసిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? పరసా గారు ఎవరికి తెలియదు. ఓకే, కాళేశ్వర తెలుసు. ఓకే కామ్రేడ్స్, పరసా సత్యనారాయణ గారు, నండూరి ప్రసాదరావు గారు, వీళ్ళిద్దరు కూడా అధ్యక్ష కార్యదర్శులుగా, పరసా గారు అధ్యక్షుడు, నండూరి ప్రసాదరావు గారు జనరల్ సెక్రటరీగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి 30 సంవత్సరాల పాటు అధ్యక్ష కార్యదర్శులుగా, సిఐటి అధ్యక్ష కార్యదర్శులుగా పనిచేశారు. 1970 నుంచి, 70లో సిఐటి ఏర్పడింది, అప్పటి నుంచి 30 సంవత్సరాల పాటు వాళ్ళిద్దరూ అధ్యక్ష కార్యదర్శులుగా కొనసాగారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఈవెన్ తెలంగాణ అయింది కాబట్టి ఇప్పుడు తెలంగాణ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మనమందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నాము అని అంటే వాళ్ళిద్దరూ చేసినటువంటి త్యాగాలు, ఉద్యమాన్ని నిర్మించినటువంటి ఏదైతే ఉందో వారి బిడ్డలుగా మనం ఈరోజు యూనియన్లో సభ్యులుగా ఉన్నాము, లీడర్లుగా ఉన్నాము, సిఐటియులో ఒక భాగంగా ఉన్నాము. ఎందుకు పరసా సత్యనారాయణ గారు యాక్చువల్గా మన సిఐటి లీడర్స్ కానీ లేదా ఇతర ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి లీడర్స్ ఎవరు కూడా జయంతులు జరపం, మనం పుట్టినరోజులు జరపం. పుట్టేటప్పుడు అందరూ మామూలుగానే పుడతారు, కానీ పుట్టినటువంటి వ్యక్తి తన జీవిత గమనంలో సమాజం కోసం చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవల్ని స్మరించుకుంటూ మనం కేవలం వర్ధంతి సభలే జరుపుతాం. చనిపోయిన తర్వాత వర్ధంతి సభలే.
చీరాల పట్టణం విద్యా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో సహజ సాహితీ చీరాల ఆధ్వర్యంలో అష్టాదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మానేపల్లి నాగకుమార్ నేతృత్వంలో 8 మంది అంశాలపై ప్రసంగించారు. చీరాల పట్టణం విద్యా డిగ్రీ కళాశాల ప్రాంగణంలో సహజ సాహితీ చీరాల ఆధ్వర్యంలో అష్టాదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మానేపల్లి నాగకుమార్ నేతృత్వంలో 8 మంది అంశాలపై ప్రసంగించారు. అవతారం అంటే ఏకాగ్రతని, మనసు ఏకాగ్రతతో అన్ని అంశాల్లో రాణించగలగాలన్నారు. అంశాలను బోధించే సమయంలో శ్రోతలు అడిగిన ప్రశ్నలకు జనరంజకంగా చెప్పడమే ఇందులోని విశేషమన్నారు. వేద సంబంధిత అవధానాలు, సాహిత్య అవధానాలు, సాంకేతికమైన అవధానాలు, కళా సంబంధిత అవధానాలు ఉన్నాయన్నారు. అవధానాలను బోధించే సమయంలో వాటిలో ఉన్న పరమార్థాన్ని ప్రజలు గ్రహించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏకాంబరేశ్వర బాబు, రాధాకృష్ణ, భానుచంద్రమూర్తి, రంగాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
సాహితీ పటిమకు, ధారణా శక్తికి, పాండితీ ప్రకర్షకు అవధానం అనేది అత్యున్నతమైనటువంటి పరీక్ష. అలానే పృచ్ఛకులు కూడా ఉన్నటువంటి వారు కూడా అంతే పాండిత్యం కలిగినటువంటి వారే ఉండాలి. అప్పుడే ఈ యొక్క అవధానానికి ఒక రసజ్ఞత ఏర్పడుతుంది, ప్రేక్షకులు కూడా జనరంజకంగా ఉంటుందన్నమాట. ఇందులో అవధానాల్లో కూడా రకరకాలని ఇందాక చెప్పుకున్నాం. సంక్షిప్తంగా కొన్ని విషయాలు చెప్తాను. వేద సంబంధమైనటువంటి అవధానాలు, సాహిత్య అవధానాలు, సాహిత్యేతర అవధానాలు, సాంకేతికమైనటువంటి అవధానాలు, శాస్త్ర సంబంధ అవధానాలు, కళా సంబంధమైనటువంటి అవధానాలు మనం వింటుంటాం. ఈ అవధానాలతో పాటు కూడా నృత్యావధానమని, చిత్రావధానం అని చెప్పి, నేత్రావధానమని, రకరకాలైనటువంటి నాట్యావధానమని అవధానాలు కూడా మనం చూస్తుంటాం.
అయితే గతంలో పెద్దలు ఉన్నారు అవధానంలో, చాలా ఉద్దండ పండితులు ఉన్నటువంటి వారిలో ఒక వారిని కూడా స్మరించుకోవటం ఈ సందర్భంగా సముచితంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తూ కొంతమంది మాత్రమే వారి పేర్లు మాత్రం స్మరించుకుందాం. అందులో తిరుపతి వెంకట కవులు, కొప్పరపు సోదర కవులు, వెంకట రామకృష్ణ కవులు, రాజశేఖర వెంకట శేష కవులు, పల్నాటి సోదర కవులు, దేవులపల్లి సోదర కవులు, వీరంతా కూడాను జంట కవులుగా, ఈ దేవులపల్లి సోదర కవులు మాత్రం ముగ్గురుగా ఉండి ఈ యొక్క అవధాన క్రియని చేస్తుండేటువంటి వారు. అలానే ఈనాటి కాలంలో మనం చూసినట్లయితే డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు, దూపాటి సంపత్ కుమారాచార్య గారు, డాక్టర్ మేడసాని కృష్ణమోహన్ గారు, డాక్టర్ మాడుగుల నాగ ఫణిశర్మ గారు, శ్రీ కడిమళ్ళ వరప్రసాద్ గారు.
Vetapalem Saint Ann's College of Engineering Technology కళాశాలకు చెందిన బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్న 32 మంది విద్యార్థులు జాతీయ స్థాయిలో ప్రగతి స్కాలర్షిప్ సాధించినట్లు కళాశాల సెక్రటరీ వర్మ రామకృష్ణ, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు ద్వారా తెలిపారు. Vetapalem Saint Ann's College of Engineering Technology కళాశాలకు చెందిన బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్న 32 మంది విద్యార్థులు జాతీయ స్థాయిలో ప్రగతి స్కాలర్షిప్ సాధించినట్లు కళాశాల సెక్రటరీ వర్మ రామకృష్ణ, కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలిపారు. ఇటీవల All India Council of Technical Education ప్రకటించిన జాతీయ స్థాయి ప్రగతి స్కాలర్షిప్ కు కళాశాల విద్యార్థులు 32 మంది ఎంపిక చేసుకున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ బాబు తెలిపారు. కళాశాలలో బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్న 30 మంది విద్యార్థులు, అలాగే పాలిటెక్నిక్ చదువుతున్న ఇద్దరు విద్యార్థులు ప్రగతి స్కాలర్షిప్ కు ఎన్నికైనట్లు తెలిపారు. ఈ స్కాలర్షిప్ పొందిన కళాశాలలో బాపట్ల, ప్రకాశం జిల్లాలో మొదటి స్థానం కళాశాల ఉండగా ఆంధ్రప్రదేశ్ లో 5వ స్థానంలో నిలిచినట్లు తెలిపారు. స్కాలర్షిప్ కింద బీటెక్ విద్యార్థులకు సంవత్సరానికి 50,000 రూపాయల చొప్పున 4 సంవత్సరాలకు 2 లక్షల రూపాయలు, అలాగే డిప్లొమా విద్యార్థులకు సంవత్సరానికి 50,000 రూపాయల చొప్పున 3 సంవత్సరాలకు 1,50,000 రూపాయలు All India Council of Technical Education అందజేస్తారని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాలలో జరిగిన అభినందన సభలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జగదీష్ బాబు మాట్లాడుతూ స్కాలర్షిప్ పొందిన విద్యార్థులు చదువులు మంచి శ్రద్ధ కనబర్చి ఉన్నత ఉద్యోగ అవకాశాలు పొందాలని ఆకాంక్షించారు. డైరెక్టర్ డాక్టర్ సి సుబ్బారావు మాట్లాడుతూ ప్రగతి స్కాలర్షిప్ విద్యార్థులు ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థానాల్లో నిలవాలన్నారు.
CSC second year in St. Anne's College of Engineering and Technology. Today I am selected to the Pragati Scholarship. Thankful to the department.
My name is Hemasri. I am studying ECE in St. Anne's College of Engineering and Technology. Every year I am getting 50,000 due to Pragati Scholarship. I am feeling very happy and it is very useful for our further studies. I am feeling very happy because my financial conditions are not well.
This money helps us so much and I'm very thankful for
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ నెల 16న సాలకట్ల అణివార స్థానం జరగనుంది. ఏటా సౌరమాన ప్రకారం దక్షిణాయన పుణ్యకాలంలో కర్ణాటక సంక్రాంతి నాడు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. అయితే సౌరమానాన్ని అనుసరించే తమిళుల కాలమానం ప్రకారం ఆణిమాసం చివరి రోజున నిర్వహించే కొలువు కావడంతో ఆణివార ఆస్థానం అని పేరు. పూర్వం మహంతులు దేవస్థాన పరిపాలనను స్వీకరించిన రోజు అయిన ఈ ఆణివార ఆస్థానం పర్వదినం నాటి నుంచి టీటీడీ ఆదాయ వ్యయాలు, నిల్వలు తదితర వార్షిక లెక్కలు ప్రారంభమయ్యేవి. నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. నిన్నటి దక్షిణ ఒడిశా పొరుగున ఉన్న అల్పపీడన ప్రాంతం ఇప్పుడు దక్షిణ ఛత్తీస్గఢ్ ను ఆనుకుని విదర్భకు ఆనుకుని దాని అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటున సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఎత్తుతో నైరుతి దిశగా వంగి ఉంటుంది. రుతుపవన ద్రోణి ఇప్పుడు జైసల్మేర్, కోట, రైసెన్, దక్షిణ ఛత్తీస్గఢ్ ను ఆనుకుని విదర్భ, గోపాల్పూర్ మీదుగా అల్పపీడన కేంద్రం గుండా ఆగ్నేయ దిశగా మధ్య బంగాళాఖాతం వరకు విస్తరించి సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. షిర్జూన్ గాలుల కోత ఇప్పుడు దాదాపుగా 19 డిగ్రీల పొడవున సముద్ర మట్టం 3.1 మరియు 7.6 కిలోమీటర్ల మధ్య ఎత్తుతో దక్షిణం వైపుకు వంగి ఉంది. తాజా అల్పపీడనం జూలై 18న పశ్చిమ మధ్య దాన్ని ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది. వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. ఉక్రెయిన్తో రష్యా యుద్ధాన్ని ముగించేలా భారత్ చొరవ తీసుకోవాలని అగ్రరాజ్యం అమెరికా విజ్ఞప్తి చేసింది. భారత్ రష్యా బంధం సుదీర్ఘమైందని ఈ సందర్భంగా గుర్తు చేసింది. ఈ దీర్ఘకాల బంధాన్ని అందుకు ఉపయోగించుకోవాలని సూచించింది. చట్టవిరుద్ధమైన ఈ యుద్ధాన్ని ముగించేలా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో మాట్లాడాలని భారత్ను కోరింది. ఈ మేరకు అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ ప్రతినిధి మాథ్యూ మిల్లర్ సోమవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ భారత్ రష్యా మధ్య బలమైన బంధం ఉందని ఇది అందరికీ తెలుసన్నారు. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం అగ్రరాజ్యంగా పేరొందిన అమెరికాలో త్వరలో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. పెన్సిల్వేనియాలో ఓ ఎన్నికల ప్రచార సభలో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై జరిగిన హత్యాయత్నం తర్వాత ఆయన గెలుపు సునాయాసమే అన్న ప్రచారం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. నిజానికి గత ఎన్నికల్లోనే గట్టి పోటీ ఇచ్చి త్రుటిలో పరాజయం పాలైన ట్రంప్ ఈ హత్యాయత్నం ఘటనతో సంబంధం లేకుండానే గెలుస్తారన్న ప్రచారం సాగుతోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్లోనూ ట్రంప్పై దాడి ఘటన గురించి విస్తృతంగా చర్చ జరుగుతోంది. IT ఎగుమతుల నుంచి టెక్నాలజీ రంగ నిపుణుల వలసల వరకు ఆ దేశంపై ఆధారపడుతున్న భారతదేశానికి ట్రంప్ ఆగమనం లాభమా నష్టమా అన్నదే ఇప్పుడు భారతీయులందరి ముందు ఉన్న ప్రశ్న. ఇదే సమయంలో ఆయన తన పార్టీ నుంచి ఉపాధ్యక్ష రేసులో తెలుగుంటి అల్లుడు వ్యాన్సన్ బరిలోకి దింపడం మరింత ఆసక్తికరంగా మారింది. కొత్త ఉచిత ఇసుక విధానంలో మంత్రులు, ఎమ్మెల్యేలు జోక్యం చేసుకోవద్దని ఏపీ సీఎం చంద్రబాబు సూచించారు. ఉచిత ఇసుక విధానంలో జోక్యం చేసుకుని అనవసరంగా చెడ్డ పేరు తెచ్చుకోవద్దని హితవు పలికారు. అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం జరిగింది. కేబినెట్ భేటీ ముగిసిన తర్వాత రాజకీయ అంశాలపై మంత్రులతో సీఎం చర్చించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి బాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఢిల్లీ వెళుతున్నామని స్పష్టం చేశారు. అక్టోబర్ తర్వాత ఇసుక రీచులన్నీ అందుబాటులోకి వస్తాయని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. బోట్ సొసైటీలకు కూడా అనుమతి ఇస్తున్నామని పేర్కొన్నారు.
టీవీఎస్ మోటార్ రాష్ట్ర మార్కెట్లోకి సరికొత్త అపాచీ 160 సిరీస్ డార్క్ ఎడిషన్ గా విడుదల చేసింది. వీటిలో టీవీఎస్ అపాచీ ఆర్టీఆర్ 160 మోడల్ ధర 1,09,990 రూపాయలు, అపాచీ ఆర్టీఆర్ 160 4V model ధర 1,19,900గా నిర్ణయించింది. ఈ సందర్భంగా కంపెనీ బిజినెస్ హెడ్ విమల్ సుంబ్లే మాట్లాడుతూ, 160 సీసీ ఇంజిన్ సామర్థ్యంతో రూపొందించిన ఈ రెండు మోటార్ సైకిళ్లు 17.6 PS, 9250 శక్తి ఇవ్వనుందని, యువతకు నచ్చే విధంగా వీటిని రూపొందించినట్లు చెప్పారు. ఈ నెల 27వ తేదీ నుంచి శ్రీలంకతో జరగనున్న మూడు టీ20ల సిరీస్కు భారత జట్టు కెప్టెన్గా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా బాధ్యతలు చేపట్టే అవకాశాలున్నాయి. ఇటీవల ముగిసిన టీ20 వరల్డ్ కప్లో పాండ్యా కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. అయితే టీ20 సిరీస్ తర్వాత లంకతోనే జరగనున్న మూడు వన్డేల సిరీస్కు పాండ్యా దూరం కానున్నారు. వ్యక్తిగత కారణాల వల్ల ఆగస్టులో జరగనున్న వన్డే సిరీస్కు పాండ్యా దూరంగా ఉంటారని బీసీసీఐ వర్గాల ద్వారా తెలిసిందే. రోహిత్ నేతృత్వంలోని టీమిండియాకు హార్దిక్ పాండ్యా వైస్ కెప్టెన్ గా చేశాడని, అతను పూర్తిగా ఫిట్ గా ఉన్నాడని, మూడు టీ20లకు అందుబాటులో ఉంటాడని, ఆ మ్యాచ్లకు కెప్టెన్సీ చేపడతాడని సీనియర్ బీసీసీఐ అధికారి ఒకరు ఇవాళ తెలిపారు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బదిలీపై వెళ్తున్న ఎస్పీ వకుల్ జిందాల్కు ఆత్మీయ వీడ్కోలు. ఘనంగా ఆత్మీయ వీడ్కోలు పెరేడ్ నిర్వహించిన అధికారులు, సిబ్బంది. చీరాల పట్టణంలోని పలు సినిమా థియేటర్లలో జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలు. నిల్వ ఉన్న ఆహార పదార్థాలతో పాటుగా పాడైన నూనె ద్వారా ఫుడ్ తయారు చేస్తున్నట్లు గుర్తింపు. ఆయా సినిమా థియేటర్లపై చర్యలకు సిద్ధమవుతున్న అధికారులు. ఈ నెల 17న కారంచేడు మృతి వీరుల 39వ సంస్మరణ సభను విజయవంతం చేయండి. చీరాల విజయనగర కాలనీలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో గ్రామ పెద్దల పిలుపు. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.